ఒరే ఏం కలిపారా దీంట్లో, గోబలు గుయ్యమన్నాయి. మాయ ఈ రెస్టారెంట్ మామూలుగా లేదు, ఎక్కడో లాస్ట్ లో చెప్తా. ఈ రెస్టారెంట్ పేరు వచ్చి శ్రీ కాకతీయ కిచెన్. రెస్టారెంట్ లోపల అంబియన్స్ అయితే బాగుంది, సింపుల్ గా ఉన్నా చాలా రాయల్ గా ఉంది. పైన ప్లాస్టిక్ ఆకులు అవి పెట్టి బాగానే సెట్ చేశారు. ఇక లేట్ చేయకుండా ఫుడ్ లోకి వెళ్ళిపోయాం. ఫుడ్ లో ఫస్ట్ వెల్లుల్లి కోడి చారు అంట. చూడడానికి ఇలా ఉంది. లోపల ఒకటే చికెన్ పీస్ వేశారు, పొగలు వచ్చేసి. ఇక దాన్ని అలా ఊదుకుని టేస్ట్ చూశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఫుల్ స్పైసీ. ఆ వెల్లుల్లి ఘాటు తగులుతూ జలుబున్న వాళ్ళకైతే దెబ్బకి సెట్ అయిపోద్ది. నెక్స్ట్ స్టార్టర్ లో తాగుబోతు కోడి వేపుడు అంట. ఇది చూడడానికి నార్మల్ చికెన్ పకోడీ లాగా ఉంది గానీ తిన్న తర్వాత మాయ మామూలుగా స్పైసీ లేదు. అందుకే దీనికి తాగుబోతు కోడి వేపుడు అని పేరు పెట్టినట్టున్నారు. మామూలుగా ఇది మందులోకి పట్టుకెళ్తూ ఉంటారంట కుర్రోళ్ళు, పక్కా ట్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి వెల్లుల్లి కారం రొయ్యలు వేపుడు. చూడడానికి మన ఇంట్లో రొయ్యలు వేపుడు ఎలా చేసుకుంటాం అలా ఉంది. చిన్న చిన్న రొయ్యలు ఉన్నాయి కానీ టేస్ట్ అంటావా చాలా కమ్మగా ఉంది మాయ, మామూలుగా లేదు టేస్ట్, అదిరిపోయింది. నెక్స్ట్ మటన్ గీ రోస్ట్ చెప్పాం, చూడడానికి ఇలా ఉంది. ఇందులో బోను బోన్లెస్ రెండు పీసులు ఉన్నాయి. ఫ్రైడ్ ఎగ్ కూడా ఇచ్చారు. మటన్ కూడా భలే కుక్ అయింది. ఇంకా దీని టేస్ట్ అంటావా ఈ ఫ్లేవర్ అయితే గట్టిగా తెలుస్తుంది. అలా అని చెప్పి మటన్ ఫ్లేవర్ కూడా ఎక్కడ పోలేదు. మటన్ లవర్స్ ఇది ట్రై చేయండి. ఇంకా మెయిన్ కోర్స్ లో దిల్ కుష్ బిర్యానీ అంట. అది చూస్తుంటేనే దిల్ కుష్ అయిపోయింది, అలా ఉంది. రెండు ఫ్రైడ్ ఎగ్స్, హాఫ్ తందూరి, దాని కింద ఆమ్లెట్, బిర్యానీ రైస్ తో తెచ్చారు. ఈజీగా ముగ్గురికి సరిపోద్ది. ఆ తందూరిని గ్రేవీ లాగా చేశారు మాయ, స్మోకీ ఫ్లేవర్ తో భలే ఉంది. ఒక స్టార్టర్ చెప్పుకుని ఇది చెప్పుకుంటే ఓరు. నెక్స్ట్ మిక్స్డ్ పలావ్ చెప్పమ్మాయ. ఈ పలావ్ అయితే ఊర మాసుగా ఉంది. ఇందులో చికెన్ మటన్ ప్రాన్స్ మూడు వచ్చినాయి. ఇది కూడా ట్రై చేయొచ్చు. నేను ఈ మధ్య కాలంలో వెళ్ళిన రెస్టారెంట్ లో the best అనిపించింది. ఇంకా దీని అడ్రస్ వచ్చి హైదరాబాద్ బాచుపల్లి క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్న రిలయన్స్ ట్రెండ్స్ బ్యాక్ సైడే ఉంది. అటుపక్క ఉంటే ట్రై చేయండి. లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. ఉంటాను మరి.